రామ్ చరణ్ మీసాలు ఎట్లుండాయా?
ఇట్లా
ఏం త్రిబుల్ ఆర్లా? అయితే బాగా పెట్టిన, బాగా చూస్తే ఎన్నిసార్లు త్రిబుల్ ఆర్ మూవీ?
రెండాట్లు.
రెండు సార్లా? పర్వాలేదు. యాడ చూసింది?
గోరండ.
ఇప్పుడు నువ్వు ఎంసీ విస్కీ ఉంది అయితే మన బ్రాండ్ బ్రాండ్ లేదేమో కదా అది.
ఉందన్నా.
బ్రాండ్ లేదని చెప్తాను రే.
ఉంది.
నీకు మీసాలే మీసాలే లేవు, మీసాలు చెప్తున్నావు.
అన్న నీ చాలేమే.
ఇంక సరిపోతుందా? ఇంక మూడు క్వార్టర్లు సరిపోతుందా ఇప్పుడు? అంతే ఇంటికి వెళ్ళిపోయిందా ఇంకా?
సరిపోతుంది.
ఇంకో క్వార్టర్ ఏమైనా తాగుతావా? కా కాదు, నువ్వు చిన్న బీర్ బీర్ బాటిల్ సైజు ఉన్నావు, మూడు క్వార్టర్లు అటు ఎక్కడ పోతాయి అవి?
తగల.
సైజు కూడా అట్లే ఉన్నావు, బీర్ బాటిల్ సైజు ఉన్నావు అంతే.
అంతే అంతే తాత.
అయినా కూడా తాగుతావు. ఓ
ఫిబ్రవరి అమ్మ.
తలకాయ పైనకి ఎత్తి అట్లా నువ్వు ఏ మగమే సరిగ్గా కనపడలేని ఇది ఎట్లా ఎట్లా అయితే నువ్వు ఫేమస్ కావాలంటే ఎట్లా చెప్పు? ఏదో డైలాగ్ చెప్పు ఏదైనా ఒకటి. యాదొస్తుంది డైలాగ్? హిందీ పాటలు డైలాగులు ఏమైనా వస్తాయా నీకు? పాటలు గిట్ల పాటలు వస్తాయా?
వస్తాయి.
ఏమన్నా పాడినా సినిమాల్లో ఇంతకుముందు ఏడన్నా
ఇంతవరకు పడలే, ఇప్పుడు పడతా.
పాడు చూద్దామే. ఏం పాట పాడతావు
నువ్వు యా చెప్తా అది పడతా.
నువ్వు? యాద నాకు నాకు నాకేం తెలిసిన పాటలు పాడ యాదని పాడు సరే, పాట పాడి.
ఒక పాట పాడేస్తాను, డైలాగ్ లేదు దాంట్లో. దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరా దోస్త్.
మరి అంతేనా?
దోస్త్ మేరా దోస్త్. వద్దులే కానీ దాన్ని కట్ చేసి చెప్తా.
ఇంకో క్వార్టర్ అయితే ఏమన్నా మైండ్కి వస్తుందా?
వస్తుంది వస్తుంది.
కాదు, ఇప్పుడు గొర్రె గొర్రెలు ఉంటాయి, గొర్రెలు నువ్వు గొర్రెలు అమ్ముకుంటావు అని చెప్తారు ఎవరు?
ఎవడోడా అమ్మ పూకు చెప్పేది
నిజమేనా అబద్ధమా చెప్పు, నిజం చెప్పు. నిజమా అబద్ధం చెప్పు కరీమా, తలకాయ పైనకి ఎత్తల్లా. నిజమా అబద్ధమా చెప్పు నాకు. లేదు కదా?
లేదు.
ఓకే, ఇంకేమి పాడు.
ఉండు పాట పాడు. నరసింహనాన్న పాడును.
నరసింహనాయుడా? ఓ బాలకృష్ణదే. బాబా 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 బాలకృష్ణ ఫ్యాన్సా?
ఫ్యాన్స్ అమ్మ పూకుల నా మడ్డం
పాడు పాడు పాడు. బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే ఇంకేమైతే ఇరుగుదీస్తావు అయితే ఇంకా పాడు చూద్దామా.
రమ్మ.
ఏమి పొద్దున్నే అల్లా కూర్చునేకి రెడీ అయినట్లుంది. నరసింహనాయుడు పాట యాది?
ఫస్ట్ పాట.
నరసింహనాయుడు అంటావు, మర్చిపోతావు. నరసింహనాయుడు అంటావు, ఇంద్రసేనారెడ్డి అంటావు, ఒక పాట కూడా పాడవే. ఏం పాట పాడతావు? పాట బిరినా.